ఈరోజు పదమూడవ డివిజన్లో షటిల్ కోర్ట్ని, అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో I think NUDA వాళ్ళు చేశారు దాన్ని. మీరేం చేసింది?
ఇదే సార్ పదహారు లక్షలు ఇచ్చాం సార్.
నుడా వాళ్ళు యాక్చువల్గా దాన్ని డెవలప్ చేశారు. దాన్ని ఈరోజు యాక్చువల్గా ఇనాగరేషన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు. దాన్ని చేసిన ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళు చాలా చక్కగా చేశారు. I'm really happy. ఇదే విధంగా తొమ్మిదవ డివిజన్లో చాలా చక్కగా మంచి పార్క్ ఇవాళ ఇనాగరేషన్ అయింది.
పక్కనే ముప్పై రెండు కాదు.
మొత్తం నెల్లూరు సిటీలో మొత్తం యాభై పార్కులు ఉన్నాయి. పార్క్ స్థలాలు ఇంతవరకు ఐడెంటిఫై అయ్యి ఇంకా కూడా బయటకు తీస్తున్నారు ఒకదాని తర్వాత ఒకటి. అంటే లేఅవుట్ వేసినప్పుడు అందులో టెన్ పర్సెంట్ పార్కుకు వదిలేయాలి. ఎవరు లేఅవుట్ వేసినా, భారతదేశంలో ఎవరు లేఅవుట్ వేసినా, భారతదేశంలో ఎవరు లేఅవుట్ వేసినా టెన్ పర్సెంట్ గ్రీనరీకి వదిలేయాలి. అలాంటివి నెల్లూరులో ఇంతవరకు యాభై ఐడెంటిఫై, నెల్లూరు సిటీలోనే, మళ్ళీ రూరల్లో కూడా ఉన్నాయి. ఈ యొక్క యాభైలో దాదాపు నలభై ఆరు పార్కులకి టెండర్లు ఇచ్చి వర్క్ జరుగుతుంది. అందులో దాదాపు ముప్పై ఐదు దాకా అయిపోయిన ఇనాగ్రేషన్. మిగిలినవి కూడా కొద్ది కొద్దిగా వర్క్ ఉంది. అవి కూడా బహుశా నేను అనుకోవటం విజయదశమి లోపల హండ్రెడ్ పర్సెంట్ నెల్లూరులో పార్కుల వర్క్ పూర్తయిపోతుంది. ఇంకా చేయాల్సిన పార్కులు ఏమన్నాయి, ఇంకెక్కడన్నా స్థలాలు ఆక్యుపై చేసుకుని ఉంటే ఆ స్థలాలు తీసుకుని వాటిలో పార్కులు డెవలప్ చేయాల్సిన పని ఉంటుంది. ఈ విధంగా పార్కులు, పిల్లలకి play ground, play play equipment, gym equipment అన్నిటిని ఏర్పాటు చేసాం. ఇది ఊరినే మాటలు చెప్పడం కాదు. కొందరు గతంలో పార్కుల పండగ అన్నారు. అంటే పేరుకి పండగ అని చెప్పి వదిలేస్తే ఉపయోగం ఉంది. చేయాలా, పండగ చేయాలా. ఈరోజు నిజంగా ఇక్కడికి వస్తే ఈ పదమూడవ డివిజన్లో ఇక్కడ ఉన్న వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. కొందరు పెద్దవాళ్ళు వచ్చి సార్ చాలా చక్కగా చేశారంటున్నారు. పిల్లలు వచ్చి they are very happy, వాళ్ళ ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. తొమ్మిదో డివిజన్ పోతే పిల్లలు కేరింతలు కొడుతున్నారు. చుట్టుపక్కల మిద్దెపై నుంచి పెద్దవాళ్ళందరూ విష్ చేస్తున్నారు. ఇవన్నీ అంటే ప్రజలకు సర్వీస్ చేస్తే నిజంగా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, ఆనందిస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇది పనిచేసే ప్రభుత్వం, మాటలు చెప్పే ప్రభుత్వం కాదు. ఇదే విధంగా ఇప్పుడు ఎండ్ టు ఎండ్ రోడ్స్ బ్యాలెన్సులు అక్కడక్కడ కొద్దిగా ఉన్నాయి. ఒక అడుగు, రెండు అడుగులు, మూడు అడుగులు, ఇవన్నీ రాబోయే మూడు నెలల్లో విజయదశమి కల్లా కంప్లీట్ చేయాలని ఆదేశించాను. దాన్ని టెండర్లు ఇచ్చాము. రోజు నలభై క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేస్తున్నారు. నలభై క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేస్తూ రోజు దాన్ని చేస్తున్నారు. దాన్ని వంద క్యూబిక్ మీటర్లు పెంచమన్నాను.
త్వరలో యాక్చువల్గా ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. రోజు వంద క్యూబిక్ మీటర్లు వేస్తే బై విజయదశమికి ఎండ్ టు ఎండ్ రోడ్స్ కూడా అయిపోతాయి. ఎండ్ టు ఎండ్ రోడ్స్ అయిపోతే ఇరవై ఎనిమిది స్వీపింగ్ మిషన్లు కొన్నాం. రోడ్లు చక్కగా ఉండాలంటే స్వీపింగ్ మిషన్లతో చేయాలి. డెవలప్డ్ కంట్రీ ఏదైనా తీసుకోండి, జపాన్ కావచ్చు, అమెరికా కావచ్చు, సింగపూర్ కావచ్చు, మలేషియా కావచ్చు, రష్యా కావచ్చు, చైనా కావచ్చు, ఎక్కడ కూడా మనుషులతో చీపురు కట్టలు చిమ్మరు, అన్నీ మిషన్సే స్వీప్ చేస్తాయి. వాళ్ళు చేసినప్పుడు మనం ఎందుకు చేయలేము అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఇది చేయాలా రాబోయే మూడు సంవత్సరాలని ఒక ప్లాన్ ప్రకారం యాక్చువల్గా చేస్తాను. నెల్లూరు సిటీని అయితే రేపు విజయదశమి కల్లా నెల్లూరులో రోడ్లన్నీ స్వీపింగ్ మెషిన్స్ ద్వారా చేసేటట్టుగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైన్స్, జనరల్గా ఎక్కడైనా ఒక మున్సిపాలిటీ అన్నా పంచాయతీ అన్నా ప్రజలు కోరుకునేది చక్కగా తాగటానికి నీళ్లు, నీళ్ళ తర్వాత రోజు ఇంట్లో నుంచి చెత్తని బయటికి పంపించడం, మూడోది ఇంట్లో నుంచి వచ్చే వాటర్, యూజ్డ్ వాటర్ అంటారు, అంటే బాత్రూములో, టాయిలెట్లో, కిచెన్లో ఈ మూడింటి నుంచి వస్తాయి. ఆ వాటర్ని ఏ రోజుకి ఆ రోజు బయటికి ట్రీట్ చేసి పంపించాలా. వర్షాలు వస్తే నీళ్లు బయటికి పోవాలి అంటే డ్రైన్స్ కావాలి చక్కగా. సో ప్రజలు కోరుకునే దాంట్లో తాగేదానికి నీళ్లు, రెండవది సాలిడ్ వేస్ట్ చెత్తని బయటికి పంపించడం, మూడోది యూజ్డ్ వాటర్ని బయటికి పంపించడం. వర్షాకాలం వస్తే నీళ్లు బయటకు పంపించడం. ఆ తర్వాత రోడ్లు, లైట్లు. ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో రాబోయే త్రీ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కడికి చక్కగా తాగటానికి ఇంటికి సర్ఫేస్ వాటర్ ఉండాలి. బోర్లు కాదు, బోరు వాటర్ కాదు, నదుల నుంచి వాటర్ తీసుకొని ట్రీట్ చేసి ప్రతి ఇంటికి కొళాయి కావాలన్నారు. దాని మీద అమృత ప్రాజెక్ట్ ఒక టెండర్ ఇచ్చినాం, రేపు ఇరవై ఎనిమిది తేదీ ఓపెన్ చేస్తున్నాం. అట్నే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అది కూడా టెండర్ ఇస్తున్నాం. ఇవి రెండు అయితే ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి కొళాయి ఉంటుంది, ప్రతి ఇంటికి. అదేవిధంగా సాలిడ్ వేస్ట్ చెత్త అంతా తొలగించడానికి వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పెడుతున్నాం. నెల్లూరులో కూడా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ శాంక్షన్ అయిపోయింది, త్వరలో దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. అయితే ఎస్టాబ్లిష్ చేయడానికి టూ ఇయర్స్ పడుతుంది. రాజమండ్రిలో ఒకటి, నెల్లూరులో ఒకటి, తిరుపతిలో ఒకటి, విజయవాడలో మరొకటి, కడపలో ఒకటి, కర్నూలు ఒకటి. ఈ ప్లాంట్ కానీ వస్తే భారతదేశంలో సాలిడ్ వేస్ట్ ఏ రోజు ఆ రోజు ఎక్కడ బాగా జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్లోనే. అలాంటి సిస్టమ్ని సాలిడ్ వేస్ట్కి తెచ్చాం, దానికి చక్కగా ప్లాన్ చేసాం. అవన్నీ పీపీపీ మోడల్లో పోతున్నాయి. పీపీపీ మోడల్లో మనం ల్యాండ్ ఇవ్వటం, వాళ్ళు జనరేట్ చేసిన కరెంట్ కొనటం, ఈ రెండు మనం చేయాల్సింది. ఎస్టాబ్లిష్మెంట్ దాదాపు నాలుగు వందల కోట్లు అవుతుంది, వాళ్లే పెట్టుబడి పెడతారు. అలాంటి ప్రాజెక్టులు ఈరోజు ఆల్రెడీ రెండు ఉన్నాయి. ఆ రెండు కూడా స్టార్ట్ చేసింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు మరొక ఆరు పెడితే ఈరోజు రోజు ఏడు వేల టన్నుల చెత్త చెత్త వస్తుంది రోజు. ఏడు వేలలో ఆరు వేల ఐదు వందలు ఆ ప్లాంట్కి పోయి బర్న్ అయిపోయి పవర్ జనరేట్ అయిపోద్ది. సో సాలిడ్ వేస్ట్ అయిపోతుంది. తాగటానికి నీళ్లు ఖచ్చితంగా త్రీ ఇయర్స్లో పూర్తవుద్ది. పోతే డ్రైన్స్, ఏదైతే యూజ్డ్ వాటర్, ఇంట్లో వాడిన బాత్రూము లేదా టాయిలెట్ లేదా కిచెన్లో వాటర్ ఎప్పటికప్పుడు బయటికి పంపించాలి, లేకుంటే అనేక రోగాలు వస్తాయి. రోగాలు వచ్చే దాంట్లో మే మేజర్గా ఆ వాటరే. అందుకనే ముఖ్యమంత్రి గారు స్పెషల్ డ్రైవ్గా రాబోయే మూడు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ రాష్ట్రంలో పర్ఫెక్ట్ డ్రైన్స్ ఉండాలని ఆదేశించారు. దాని మీద అటు మున్సిపల్ మున్సిపాలిటీస్, అర్బన్ అథారిటీస్ కలిసి యాక్చువల్గా అవి చేయాలని ఆదేశించారు. దాని మీద జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని దగ్గర మొదలు పెట్టేశారు. ఆ విధంగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. రోడ్లు, లైట్స్ ఈ రెండు మున్సిపాలిటీలో వచ్చే ఫండ్స్ చేయమని వాళ్ళకి ఆదేశించాం. ఈ విధంగా ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీ జరుగుతుంది. నెల్లూరు తీసుకుంటే ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, డ్రింకింగ్ వాటర్కి ఆ రోజు పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేస్తే నూట అరవై ఐదు కోట్లు వర్క్ ఆగిపోయింది. మిగతా అంతా అయిపోయింది అప్పుడే. నూట అరవై ఐదు కోట్ల వర్క్ ఆగిపోతే ఆ ఖర్చు పెట్టిన తొమ్మిది వందల నాలుగు వందల తొమ్మిది వందల నలభై కోట్లు వేస్ట్ అయింది నెల్లూరుకి. నెల్లూరుకి తొమ్మిది వందల నలభై కోట్లు ఖర్చు పెట్టాం. మిగతా నూట అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టుంటే ఆ ప్రాజెక్టులు రెండు అయిపోయి ఉండేది. ఏది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, డ్రింకింగ్ వాటర్ అయిపోయిండేది, రెండు ఆగిపోయినాయి. కానీ ఖజానా ఖాళీ, పది లక్షలు అప్పు చేసి వెళ్ళిపోయాడు గత ముఖ్యమంత్రి. అయినా అనేక ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి గారిని అడిగితే ముఖ్యమంత్రి గారు నూట అరవై ఐదు కోట్లు నిన్నే శాంక్షన్ చేశారు. నిన్నే శాంక్షన్ అయింది. నెల్లూరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హడ్కో లోన్ తీసుకోవడానికి యాక్సెప్ట్ చేశారు. బహుశా ఒక వారం పది రోజుల్లో ఆ మనీ కూడా రిలీజ్ అవుద్ది. రిలీజ్ కాగానే ఆ యొక్క ఎల్ఎన్టీ మెగా వాళ్ళు ఇద్దరు పనిచేస్తున్నారు. మెగా వాళ్ళు వాటర్ వర్కు, ఎల్ఎన్టీ వాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. వాళ్ళకి డబ్బులు ఇస్తే వర్క్ను వేగవంతంగా చేస్తారు. వన్ ఇయర్ లోపల ఎటువంటి పరిస్థితుల్లో కూడా నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనిచేసి కంప్లీట్ చేసి దోమలు లేని నగరం చేస్తాం.
ఇవన్నీ చేసిన ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కాలువ, చల్లప్ప కాలువ దాని పేరు ఇంకోటి మల్లప్ప కాలువ, వాటి బ్రాంచ్ కెనాల్స్ కానీ చేయకుంటే మళ్ళీ దోమలు వస్తాయి.
మల్లప్ప మల్లప్ప.
అందుకనే మరొక యాభై కోట్లు ఈ మధ్య రీసెంట్గా ముఖ్యమంత్రి గారికి చెప్పి శాంక్షన్ చేయించాం. అవంతా టెండర్స్ ప్రాసెస్ రెడీగా ఉంది. ఇప్పుడు నా దగ్గరికి అధికారులు వస్తున్నారు, దాన్ని అప్రూవల్ ఇస్తే టెండర్ పిలుస్తూ ఉంటున్నారు. బహుశా ఈ నెలాఖరు లోపల టెండర్ పిలిచి నెక్స్ట్ మంత్లో అది కూడా వర్క్ చేసి ఆ కాలువలు కూడా కంప్లీట్గా రెండు పక్కల రెండు పక్కల యాక్చువల్గా రివిట్మెంట్ వాల్, కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తాం. పైన స్లాబ్ వేస్తే దోమలు అనేవి రావు. సో దోమలు లేని నగరం చేయటం మొదటి ఉద్దేశం. రెండోది సంగం బ్యారేజ్ నుంచి నీళ్ళు రావాలా, వస్తున్నాయి కానీ ఇంటర్ కనెక్షన్ ఇవ్వాలా. సంగం బ్యారేజ్ నుంచి నీళ్ళు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెచ్చాం, కొన్ని డివిజన్స్కి ఇచ్చాం. కొన్ని డివిజన్స్కి ఈరోజు కూడా పెన్నా రివర్లో బావుల నుంచి వస్తున్నాయి. ఎందుకంటే నూట అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టుంటే అయిపోయింది అది. గత ప్రభుత్వం ఖర్చు పెట్టాల, మా మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించింది. ఏదేమైనప్పటికీ ఈరోజు ముఖ్యమంత్రి గారు దాన్ని శాంక్షన్ చేశారు, నిన్నే శాంక్షన్ అయింది. కాబట్టి నెల్లూరు ప్రజలకు నేను ఒకటే చెప్తున్నాను, ఏదైతే ఎలక్షన్స్కి ముందు నేను మాట ఇచ్చానో తూచా తప్పకుండా ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏది ఇచ్చిందో నూటికి నూరు పాలు చేస్తాం. మాటల ప్రభుత్వం మాది కాదని మరొకసారి తెలియజేస్తూ అందరూ కొద్దిగా ఓపికగా ఉండాల్సిందిగా నేను రిక్వెస్ట్.